ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఒక చాంపియన్ మార్పు నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చెప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనలను రక్షించెను. ఈ లోకములో ఎంత గొప్ప స్టార్లైనా ఏదో ఒక సమయములో లోకానికి కనుమరుగైపోతారు. అందుకు ఉదాహరణే Helene Madison. లాస్ ఏంజల్స్ పంతొమ్మిది వందల ముప్పై రెండు ఒలింపిక్స్లో రెండు వ్యక్తిగత బంగారు పతకాలను సాధించినటువంటి Helene Madison మొదటి అమెరికన్ స్విమ్మింగ్ స్టార్. వాషింగ్టన్లోని సీటెల్లో పెరిగిన ఆమె ఇల్లు గ్రీన్ లేక్కు ఆమడ దూరములో ఉంటుంది. వేసవికాలంలో ఆమె తరచుగా అక్కడ ఈత కొడుతూ ఉంటుంది. ఆమె పదిహేను సంవత్సరాల వయస్సులోనే స్టేట్ రికార్డును బద్దలుగొట్టింది. ఆ రోజుల్లో ఆమె భూమిపై ఉన్న ప్రతి స్త్రీని స్విమ్మింగ్లో ఓడించగలిగిన సత్తా కలిగినటువంటి స్త్రీ. ఇరవై మూడు జాతీయ ఛాంపియన్షిప్లు గెలుచుకున్న తర్వాత ఆమె స్విమ్మింగ్ను వదిలేసి రెండు మూడు ఇంగ్లీష్ చిత్రాలలో కనిపించింది. తరువాత కొద్ది కాలం స్విమ్మింగ్ కోచ్గా పనిచేసింది. కానీ చాలా కొద్ది కాలానికి ఆమె లోకము చేత మరువబడింది. ఆ తరువాత ఆమె ముప్పై సంవత్సరాలు ఎక్కడున్నదో ఎవరికీ తెలీదు. బ్రోఘం అనే రచయిత ఒకే గది కలిగిన ఒక అపార్ట్మెంట్లో హెలెన్ను కనుగొన్నాడు. ఆ సమయంలో ఆమె చాలా నిరాశకు గురై ప్రపంచాన్ని మరిచిపోయి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతోంది. ఆమె స్టార్గా ఉన్నప్పుడు ఉన్న వెలుగంతా పోయింది. క్యాన్సర్తో కృషించిపోయిన ఆమె శరీరములో ఉన్న కొన ఊపిరిని సహితం ఆపివేయాలని తన కారును డెడ్ ఎండ్ రోడ్లోనికి నడిపించి కారు యొక్క డోర్స్ అన్ని మూసివేసి కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్ను పీల్చి చనిపోవాలనుకుంది. అదే సమయంలో బ్రూగం కలిసి ఆత్మహత్య చేసుకోవాలనే మనస్సును మార్చుకొని నిజరక్షకుణ్ణి ప్రయత్నించమని అతడు ఆమెకు మనవి చేశాడు. అతని యొక్క ఆలోచనను ఆమె అంగీకరించి నిజశాంతి కొరకు శత విధాలుగా ప్రయత్నించి విఫలమైన తన మార్గములన్నిటినీ విడిచిపెట్టి ఇది జరిగిన సంవత్సరానికి ఆమె మరణించింది. కానీ నిరాశతో, నిస్పృహలతో కాదు, ఒక వీర వనితగా, ధైర్యశాలిగా ప్రభు యొక్క ఒడిలోనికి ఆమె వెళ్ళిపోయింది. ప్రియులారా, హెలెన్ మాడిసన్కు శాంతిని అనుగ్రహించిన ప్రేమగల దేవుడు తన యొద్దకు వచ్చే వారందరికీ శాశ్వత శాంతిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. హెలెన్ లాంటి అభాగ్యులకు, ఆత్మహత్యయే జీవిత పరిష్కారం అనుకునే వారికి క్రీస్తును పరిచయం చేయండి. వారి జీవితములో నిజ శాంతిని పొంది వారు మోక్ష ప్రవేశం చేయగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఎంతోమంది అభాగ్యులు జీవితంలో ఆశ లేక నిరాశతో కొట్టుమిట్టాడుతున్న వారిని నిజ శాంతిని అనుగ్రహించు. నీ దగ్గరికి నడిపించగలిగే అవకాశము వీక్షకులందరికీ దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.